ఇండియాలోని టాలెంటెడ్ పీపుల్ అంతా కూడా విదేశాలకు తరలిపోతున్నారని, అందుకు ఆయా దేశాలు అంతలా అభివృద్ధి చెందుతాయనే వ్యాఖ్యలు కొన్ని గతంలో మనకు వినిపిస్తూ ఉండేవి. కానీ ఇప్పుడు పరిస్థితి మారిపోయింది. మన దేశం నుంచి కొంతమంది విదేశాలకు వెళ్ళి అక్కడ చేయకూడని పనులు చేసి వాళ్ళు ఇబ్బందులు పాలవడమే కాకుండా దేశానికి కూడా చెడ్డ పేరు తీసుకొస్తున్నారు. తాజాగా అమెరికాలో అలాంటి ఘటనే ఒకటి చోటు చేసుకుంది. దేశం కాని దేశంలో తెలుగు ఎంప్లాయీస్ నూట ఎనభై ఐదు మంది తమ ఉద్యోగాలు కోల్పోయారు. దీనికి కారణం కంపెనీ లేఆఫ్స్ ఎంత మాత్రం కాదు, వాళ్ళంతా కులం పేరు చెప్పి భారీ కుంభకోణానికి పాల్పడ్డారు. ప్రపంచంలో అతి పెద్ద టెక్ కంపెనీ యాపిల్లో సీనియర్ మేనేజర్ క్యాడర్ నుంచి ఎంట్రీ లెవెల్ ఎగ్జిక్యూటివ్ల వరకు అందరూ ఇందులో ఇన్వాల్వ్ అయ్యారట. అమెరికాలో కంపెనీల ట్యాక్స్ లెక్కలు చూసే ఇంటర్నల్ రెవెన్యూ సర్వీస్ ఐఆర్ఎస్ వీళ్ల గుట్టును రట్టు చేసింది. యుఎస్ బే ఏరియాలో apple ఆఫీస్లో నూట ఎనభై ఐదు మంది ఉద్యోగులు క్యాష్ పేరు చెప్పి వందల డాలర్లు విరాళాలుగా సేకరించారు. అమెరికాలో ఉన్న తెలుగు వారంతా తానా అంటే Telugu Association for North America, NATA North American Telugu Association, ATA American Telugu Association, APTA American Progressive Telugu Association, NATS North America Telugu Society, నిర్వా ఇలాంటి వంటి సంఘాలుగా ఏర్పడ్డారు. అమెరికాలో కాపులు, కమ్మలు, రెడ్ల కులాల సంఘాలుగా ఏర్పడి ఈ ఆర్గనైజేషన్స్ని నడిపిస్తాయి. ప్రతి ఏటా ఈ సంఘాలు సమావేశాలు, సభలు నిర్వహిస్తూ ఉంటారు. అయితే apple కార్పొరేట్ ఫండ్ కింద ఇచ్చే డొనేషన్లు ఈ తెలుగు సంఘాల్లో ఉన్న ఉద్యోగులు దుర్వినియోగం చేశారు. Apple company matching corporate grants అని చారిటీ సంస్థలకు విరాళం ఇస్తోంది. ఆ డబ్బుపై ట్యాక్స్ కూడా విధించదు అమెరికా ప్రభుత్వం. ఈ డబ్బును అందులో పనిచేసే తెలుగు వాళ్ళు విరాళాల పేరు చెప్పి సేకరించి సొంత ప్రయోజనాలకు వాడుకున్నారని ఐఆర్ఎస్ నివేదిక ఇచ్చింది. బే ఏరియాలో apple ఆఫీస్లో పనిచేసే నూట ఎనభై ఐదు మంది ఈ ఫండ్స్ను కలెక్ట్ చేసి వారి సొంత అవసరాలకు వాడుకున్నారట. ఇక ఈ విషయం ఐఆర్ఎస్ చేసిన ఎంక్వైరీలో తేలింది. దీంతో apple కంపెనీకి బ్యాడ్ నేమ్ వచ్చేసింది. వెంటనే మ్యాచింగ్ కార్పొరేట్ గ్రాంట్స్ను మిస్యూజ్ చేసిన వారిపై చర్యలు తీసుకుంది. వారిని ఉద్యోగాల నుంచి పీకేసింది. దీంతో తెలుగు రాష్ట్రాల ప్రజలు ఈ వ్యవహారంపై మండిపడుతున్నారు. డబ్బులకు కక్కుర్తిపడి కులం పేరు చెప్పి అమెరికాలో తెలుగు వాళ్ల పరువు తీశారని కొందరు జర్నలిస్టులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.